Hello అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో సాంప్రదాయకమైన తీపి వంటకం తిమ్మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా తయారు చేసుకున్న ఈ తీపి వంటకం కమ్మగా నోట్లో అలా జారిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా తిన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. ప్రత్యేకించి మార్గశిర గురువారాల్లో మహాలక్ష్మి అమ్మవారికి అట్లుతో పాటుగా ఈ తిమ్మనాన్ని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. అట్లుతో కూడా చాలామంది ఈ తిమ్మనాన్ని తింటూ ఉంటారు. ఇప్పుడు ఎంతో రుచిగా ఉండే ఈ కమ్మని స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు నిండుగా బియ్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీరు ఇంట్లో వాడే ఎలాంటి బియ్యాన్నైనా తీసుకోవచ్చు. నేనైతే రైస్ వండుకునే బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఈ రెసిపీకి రేషన్ బియ్యాన్ని కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ని శుభ్రంగా వాష్ చేసుకుని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ స్వీట్ తయారు చేయాలనుకుంటే నైట్ నానబెట్టేసుకుని మార్నింగ్ తయారు చేసుకోవచ్చు. మూడు గంటల తర్వాత ఇలా బియ్యం అయితే చక్కగా నానిపోయాయి. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా లేదా ఇలా ముప్పావు కప్పు వరకు కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. ఇలా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే మిక్సీలో మనకి తొందరగా నలిగిపోతాయి. తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా రుబ్బుకుంటున్నప్పుడు కొబ్బరి ముక్కలు లాంటివి లేకుండా చూసుకోండి. చిన్న చిన్న కొబ్బరి ముక్కలున్నా తీసేసుకోవచ్చు. ఇలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మిక్స్ని కాసేపు పక్కకు పెట్టుకుని కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులను వేసుకుని ముందుగా వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగిన తర్వాత కిస్మిస్లను కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి మనకి తొందరగానే వేగిపోతాయి. ఇలా పొంగినట్టు అయ్యాయి కదా, ఇలా అయితే సరిపోతుంది. వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలో నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిని అందులో ఉంచేసుకోవచ్చు, తీయక్కర్లేదు. ఈ స్వీట్లోకి ఎక్స్ట్రా నెయ్యి వేయక్కర్లేదు, ఈ కడాయిలో ఉన్న నెయ్యి సరిపోతుంది. ఇందులోకి ఏ కప్పుతో అయితే బియ్యాన్ని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. ఇన్ని పాలు వద్దు అనుకుంటే సగం పాలు సగం నీళ్ళని కూడా వేసుకోవచ్చు. కానీ ఈ స్వీట్లోకి ఇలా పాలు ఎక్కువగా వేసి చేసుకుంటే స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు ఎక్కువసేపు మరిగించుకోవాల్సిన అవసరం లేదు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న బియ్యం కొబ్బరి మిక్స్ని గరిటతో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా గరిటతో కలుపుకుంటూ వేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా ఉడికించుకుంటున్నప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఈలోగా వేరొక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఇక్కడ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరగడానికి సరిపడా నీళ్లు వేసుకుని కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం క్వాంటిటీ అనేది మీ స్వీట్నెస్కి తగ్గట్టు ఎక్కువ లేదా తక్కువగా వేసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం ఇలా కరిగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కరిగించుకున్న బెల్లం పాకాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి.
ఈలోగా పాలల్లో ఉడికించుకుంటున్న బియ్యం పిండి కూడా ఇలా దగ్గరగా అయిపోతుంది. ఇక్కడ మీకు ఉండలు కట్టినట్టు అనిపించినా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకుంటాం కాబట్టి ఇక్కడ ఉండలేం కట్టదు, ఇలా అనిపిస్తుంది. కానీ దగ్గరగా అయ్యేటప్పటికి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చక్కగా ఇవన్నీ కలిసిపోయి పిండి ముద్దలాగా అవుతుంది. చూసారు కదా, ఇలా సాఫ్ట్ పిండి ముద్దలా అయితే అవుతుంది. ఈ స్వీట్ మీరు లూజ్గా కావాలి, స్మూత్గా స్పూన్తో తినడానికి అనుకుంటే కొంచెం నీళ్లు ఎక్కువగా వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కొంచెం గట్టిగానే చేసుకుంటున్నాను. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం నీళ్లను స్టైనర్లోకి వేసుకుని వడపోసుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని గరిటతో కలుపుకుంటూ ఉంటే మనకి తొందరగానే ఇలా దగ్గరగా అయిపోతుంది. లాస్ట్లో ఇలా కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లాస్ట్లో ఇలా కొద్దిగా నేతిలో వేయించుకున్న జీడిపప్పు పలుకులను వేసుకుని అంతా కలిసినట్టుగా బాగా కలుపుకుంటే సాంప్రదాయమైన తీపి వంటకం తిమ్మనమైతే రెడీ అయిపోయింది. ఇలా ఒట్టిగా తినేసేయచ్చు, సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ స్వీట్ నోట్లో వెన్నపూసలా కరిగిపోతుంది. కమ్మగా అలా తినాలనిపిస్తూ ఉంటుందన్నమాట. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తిన్నా ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది మెత్తని దోశల్లో ఈ తిమ్మనం స్వీట్ని తింటూ ఉంటారు. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ఈ స్వీట్ని మార్గశిర గురువారం మహాలక్ష్మి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకోవడం కోసమైతే ఈ స్వీట్ని తయారు చేసుకున్నాను. చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.